అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి రోజు చేసే స్పెషల్ ప్రసాదం పేలాల పిండిని మీతో షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ జొన్నలతో మరియు మొక్కజొన్నలతో చేసే పేలాల పిండిని ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేయవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా జొన్నలు తీసుకోవాలి. శుభ్రంగా ఉండాలి, రాళ్ళు ఏమీ లేకుండా చూసుకోవాలి. ఈ జొన్నలు పశువులకు ఆహారంగా కూడా వినియోగిస్తారు. పేలాల కోసం అని చెప్తే మార్కెట్లో మంచి పేలాలు ఇస్తారు. ఒక మందపాటి కళాయి మాత్రమే తీసుకోవాలి. ఐరన్ కళాయి ఉంటే మంచిది. బాగా మందంగా మాత్రం ఉండాలి. పొయ్యి మీద పెట్టి వేడెక్కనివ్వాలి. బాగా వేడిగా ఉండాలి కళాయి అనేది. రెండు స్పూన్లు జొన్నలు వేయాలి. కలుపుతూ ఉండాలి. జొన్నలు వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది లోలో పెట్టాలి. ఇలా high to low flame adjust చేసుకుంటూ ఉండాలి. పేలాలు పేలడం స్టార్ట్ అయిన తర్వాత ఒక నాప్కిన్ కానీ మందపాటి క్లాత్ కానీ వేసి కలుపుతూ ఉండాలి. అడుగున ఉన్న పేలాలు పైకి చెందకుండా ఉంటాయి. ఎక్కువ మొత్తంలో వేయించేటట్లయితే బాగా వేడెక్కిన కళాయిలో జొన్నలు ఎక్కువ మొత్తంలో వేయాలి. పేలాలు వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది లోలో పెట్టాలి. పైన మూత పెట్టి మధ్య మధ్యలో పేలాలను కలుపుతూ ఉండాలి. అప్పుడే సరిసమానంగా వేగుతాయి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేయాలి. మూడు యాలకులు వేసి రుచికి సరిపడా బెల్లం వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ పౌడర్ను ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. నివేదనగా సమర్పించవచ్చు. మొక్కజొన్న పేలాలతో పిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో మొక్కజొన్న పేలాలు వేయాలి. రెండు లేదా మూడు యాలకులు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. రుచికి సరిపడా బెల్లాన్ని కూడా వేయాలి. మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ పేలాల పిండిని కూడా నివేదనగా సమర్పించవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.